మెట్రో రైల్లో ప్రయాణికులు చాలా వరకు మోత బరువులు లేకుండా నీట్గా తయారై వెళ్తుంటారు. చెవిలో హెడ్ఫోన్లు, చేతిలో స్మార్ట్ ఫోన్లతో ఎవరి లోకంలో వాళ్ళు బిజీగా ఉంటారు. అలాంటి మెట్రోలో ఒక్కసారిగా డజను దాకా పీతలు ప్రత్యక్షమయ్యాయి. ఆకాశం నుంచి కాకపోయినా ఒక ప్రయాణికురాలి ప్లాస్టిక్ సంచి నుంచి కింద పడ్డాయి. స్వేచ్ఛ దొరికిందే తడవుగా తలోవైపు చకచకా పరుగులు తీశాయి. దాంతో సదరు మహిళ గాబరాతో మెట్రో రైలు తలుపు వైపు పరిగెత్తింది. సాయం కోసం అటు ఇటు చూసింది. చిరిగిన సంచినే వాటిపై గట్టిగా అదిమి పెడుతూ ఆపుసోపాలు పడింది. ఇదంతా చూస్తున్న సూటు బూటు వేసుకున్న ఓ పెద్దాయన ఆమెకు సాయంగా రంగంలోకి దిగాడు. ఎడమ చేతో ఫోన్ చూస్తూనే కుడి చేత్తో పీతల వేట మొదలుపెట్టాడు. ఆయనకు మరో హెడ్ ఫోన్ ప్రయాణికుడు, మరో వ్యక్తి తోడయ్యారు. ఇంకొకరు పెద్ద ఖాళీ సంచి అందించారు. అంతా కలిసి ఒక్కో పీతను ఒడుపుగా ఒడిసిపట్టి సంచిలో వేశారు. అయినా పీతలు పట్టుకున్న వాళ్లను కొండీలతో కొడుతూ పారిపోయేందుకు ప్రయత్నించారు. చివరికంతా కలిసి అన్ని పీతల్ని విజయవంతంగా సంచిలో వేశారు. మెట్రోలో పీతల హడావిడిని ఓ ప్రయాణికుడు వీడియో తీసి ఇన్స్టాలో పెడితే ఏకంగా 1,15,00,000 మందికి పైగా చూశారు. లెక్కలేనన్ని సార్లు షేర్ చేశారు. ఈ వీడియో నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. కుప్పలు తెప్పలుగా లైక్లు, కామెంట్లు వస్తున్నాయి. సూటు బూటు నీటుగాళ్ళు తిరిగే మెట్రోలో సాయానికి ఇంతగా జనం ముందుకు రావటం గ్రేట్ అని ఒకరు, పీతలు భలే తాజాగా ఉన్నాయి, వండుకు తింటే నా సామిరంగా అని ఇంకొకరు కామెంట్ పెట్టారు. ఇంతకీ ఇదెక్కడ జరిగిందన్నది మాత్రం తెలియరాలేదు.